U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Star hero Pawan Kalyan గత ఏడాది వరకు వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఆయన ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం అవడంతో సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చారు. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా తన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. రాజకీయంగా తన పనుల్లో బిజీగా ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గతంలో అనౌన్స్ చేసిన సినిమాలు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఈ విషయంపై పవన్ కూడా అనేక సార్లు ప్రస్తావించాడు. అయితే ఈ విషయం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. తాజాగా ఆయన నిర్మాతలకు క్షమాపణలు చెప్పాడు. ఇక ఇటీవల పవన్ కళ్యాణ్ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి శాసనపక్ష సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. యాభై రోజులకు పైగా చంద్రబాబు నాయుడు అప్పటి సర్కార్ జైలు పాలు చేసిన సంఘటన గుర్తు చేసుకున్నారు. ఆ కారణంతోనే సినిమాలు చేయలేకపోయానని చెప్పారు. అంతేకాదు, ఆయనలా బాధపడుతూ ఉంటే తన సెట్లలో ఉత్సాహంగా పాల్గొనలేనని గుర్తించి వెంటనే తన నిర్మాతలకు ఇచ్చిన డేట్లను రాలేనని చెప్తూ వాళ్ళని క్షమాపణ చెప్పారు. నిజానికి పవన్ కు ఆ అవసరం లేదు. నేను రాలేను అని ఒక్క మాట చెబితే అయిపోయేది. కానీ ఇలా చెప్పడంపై ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతుంది. మునుపెన్నడూ పవన్ కళ్యాణ్ ఇలాంటి మాటలు మాట్లాడలేదు. ఇలాంటి సందర్భాలు కూడా రాలేదు. క్షమాపణ చెప్పానని పవన్ కళ్యాణ్ బహిరంగంగా పంచుకున్న సందర్భం ఇదే మొదటిసారని చెప్పొచ్చు. ఇంకోవైపు చంద్రబాబు సైతం పవన్ ని పొగడ్తలతో ముంచెత్తడం విశేషం. ఏపీకి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ ఇక ముందు సినిమాలు చేయడని అర్థమవుతుంది. ఇక ఈయన గతంలో ఒప్పుకున్న సినిమాలో ఓజీ సినిమాను త్వరలోనే విడుదల చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. సినిమాలు షూటింగ్ పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఇప్పటిలో విడుదలయ్యే అవకాశాలైతే లేవు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాల గురించి ఆలోచించడం కూడా ప్రయోజనం ఉండదు. దీంతో ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.